జనగలం రామలింగన్న మీ అందరికీ తెలుసు. గోవిందా kcr గోవిందా అని పాటను పాడి kcrను హుజురాబాద్లో చిత్తు చిత్తు ఓడించడంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి జనగలం రామలింగన్న kcr మీద మొట్టమొదటిసారిగా ఒక పాట రాసి ఆయన చెప్పుకోలేకపోయిండు, కానీ ఆ పాట పాపులర్ అయింది, అది కూడా పాడిద్దాం. అట్లా మొన్న నియంతను గద్దె దించడంలో అత్యంత కీలక పాత్ర వహించినట్టు జనగలం రామలింగన్న మరి ఈటలన్న బర్త్డే కోసం వచ్చినట్టున్నాడు, అడుగుదాం. మరి అన్న నమస్తే, కంగ్రాచులేషన్స్ అన్న.
నమస్తే నమస్తే.
ముందు ముందు ఆ kcr పీడ విరగడైనట్టనా?
Thank you. అయిపోయిందన్న. తెలంగాణలో స్వేచ్ఛ వాయువు అయితే పిలుస్తున్నాము. అంటే ఒక దొర పరిపాలన పోయింది. మేము 10 సంవత్సరాలుగా ఒక రూమ్లో బంధించి ఒకటేసారి డోర్ తీస్తే ఎంత స్వేచ్ఛ వాయువు పిలుస్తావు. 10 సంవత్సరాలుగా ఆ నియంత పరిపాలన అయితే పొందబెట్టేసినాం అన్న.
ఒకసారి అది గుర్తు చేయండి అన్న, గోవింద పాట ఒక్క రెండు లైన్లు.
ఏంది Govinda Hari Govinda KCR Govinda ప్రగతి భవను గోవింద కారు గుర్తు గోవింద ఎస్ గోవింద్ టిఆర్ఎస్ గోవింద
గోవింద నిజంగానే గోవింద గోవింద, బీఆర్ఎస్ గోవింద, టిఆర్ఎస్ గోవింద. మీరు అన్నీ అయినాయి. టీఆర్ఎస్ గోవింద అంటే టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ వచ్చింది.
బీఆర్ఎస్ అయింది
తర్వాత ప్రగతి భవన్ గోవింద్ అంటే ప్రజాభవన్ వచ్చింది.
అంతే.
kcr గోవింద్ అంటే నడిమిరికి పోయి అన్నాడు. ఇలా మరి etela rajender గారు బర్త్డే కోసం వచ్చిరానా?
అవునన్నా అవునా.
ఎట్లా అనిపించింది సెలబ్రేషన్స్? ఎట్లా?
వేలాది మంది జనం వచ్చారు పొద్దు నుంచి ఇప్పటివరకు కూడా ఇంకా అక్కడ ఒక పండగ వాతావరణం ఉందన్న. అంటే etela rajender బర్త్డే అంటే మా ఒక ఈ తెలంగాణ ఉద్యమకారులు కానీ తెలంగాణ ప్రజల మా ఇంట్లో కూడా ఈరోజు బర్త్డే అవుతుందన్న సంబరపడుతున్నారు.
మార్చి 20 చాలామంది ఇప్పుడు నేను కలిస్తే హుజురాబాద్ నుంచి వచ్చినాం, గజ్వేల్ నుంచి వచ్చినాం, మానుకొండూరు నుంచి వచ్చినాం, కరీంనగర్ నుంచి వచ్చినాం, మల్కాజ్గిరి నుంచి వచ్చినామని మొత్తం మహబూబ్నగర్ అట, వనపర్తి అట, నల్గొండనట, 10 జిల్లాల నుంచి ప్రతిసారి బర్త్డే ఎట్లా ఉంటుంది?
మా మార్చి 20 అన్న. చాలా దూరం నుంచి వచ్చి నల్గొండ. అవును,
మీరు ఎన్నిసార్లు ఇచ్చారన్న?
మేము గత 7-8 సంవత్సరాల నుంచి వస్తున్నాను నేను.
7-8 ఏళ్ళ నుంచి మీరు రెగ్యులర్గా వస్తారా?
వస్తాం. కానీ ఈ మధ్య లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా జనసంద్రం ఎక్కువ ఉంది ఇక్కడ.
ఇప్పుడు మీరు ఏదో పాట పాడినట్టున్నారు లోపల etela rajender గారి మీద, ఏందన్నా పాట?
పాడిన ఏంటంటే రేపు మల్కాజ్గిరిలో పాపం హుజురాబాద్ ప్రజలు కూడా చిన్న తప్పు చేశారు. అంటే తెలవలే వాళ్ళకు, ఏదో మాయలో కొంచెం అటు ఇటు అయిపోయి అక్కడ ఓడిపోయినా కూడా మల్కాజ్గిరిలో etela rajender సార్ గెలుస్తాడు. దాని మీదే జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, ఈటల నా పేదెవరు, జనం బాధలు తెలిసినవాడా పేదెవరు, ఈటల నా పేదెవరు, జనం మనిషివి జన ప్రభంజనానివి, జనం కోసమే జన్మనెత్తిన కారణ జన్ముడివి, మా ఈటల రాజన్నవి అన్నని ఆ పేదెవరు, ఈటల నా పేదెవరు.
అసలు బాగా పాడిండు కదా, క్లాప్స్ కొట్టాల్సిందే కదా. ఎట్లా అంటే ఎప్పుడు రాసిరన్న పాట?
అంటే ఇది ఉన్నత ఒక దగ్గర ఉన్నది, దాన్ని సార్ మీద ఆలోచించి రాసి ఉంటుంది.
ఎందుకు etela rajender అన్న గురించి అంటే మీకు అంత అభిమానం ఎందుకన్నా అంతగా?
ఆయన ప్రజానాయకుడు అన్న, అంటే మేము వచ్చే ప్రజానాయకులు ఉన్నారు కానీ ప్రజా ముసుగులో కొంత స్వార్థంగా ఆలోచించారు.
చాలామంది ప్రజానాయకులే కదా అందరూ. <laughs>
కానీ తన జీవితమే ఒక, అంటే మేము ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు ఇప్పుడు సోకాళ్ళు ఎవరైతే లీడర్ ఉస్మానియా యూనివర్సిటీ లీడర్లు అని చెప్పుకొని ఇలా బీఆర్ఎస్ పార్టీలో పదవి లీడర్లు వాళ్ళకు కూడా అన్నం పెట్టినోడు ఈటల, వాళ్ళ కాళ్ళకు చెప్పులు ఇప్పించిండు, బట్టలు ఇప్పించిండు, జైల్లో ఉంటే బెయిల్ ఇప్పించిండు. అప్పటి నుంచి మేము etela rajender చూస్తున్నాం. మళ్ళీ ముఖ్యంగా మన కరోనా టైం వచ్చినప్పుడు సారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండే, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా. ఈ కేసీఆర్, ktr, హరీషు, కవిత ఈ కుటుంబం, ఈ టీఆర్ఎస్ పార్టీ మంత్రులు ఎవరు ఒక్కరు కూడా బయటకు వచ్చి పనిచేయాలి అంటే కరోనా చూస్తే చచ్చిపోతామని. కానీ ఆ కరోనా టైంలో కూడా ప్రతి హాస్పిటల్ సందర్శించి గాంధీ, ఉస్మానియా, టిమ్స్ ప్రతి హాస్పిటల్లో కాలుకు బలపం కట్టుకొని తిరిగి రోగులు పరామర్శించి వాళ్ళు ధైర్యం నింపిన మహా నాయకుడు etela rajender అన్న.
అట్లా మీకు చాలా ఇష్టం.
చాలా అంటే ప్రజా ఇప్పుడు మీరు చూడండి, రోజు 500 మంది అన్నం తింటారు ఇక్కడ మినిమం.
500 మంది.
అది అంటే ఫస్ట్ అన్నాన్ని కలిసినప్పుడు ఫస్ట్ ఒకటే మాట్లాడు, ఫస్ట్ అన్నం తిన్నారా, టిఫిన్ చేసినట్టు, మార్నింగ్ వచ్చి టిఫిన్ చేసినా అంటాడు, మధ్యాహ్నం వచ్చి అన్నం తిన్న ఫస్ట్ తిన్న తర్వాతనే మాట్లాడదన్నా అంటాడు. అలాంటి మంచి గుణం వ్యక్తి
ఎట్లా మల్కాజ్గిరిలో ఎట్లా గెలుస్తారు అనుకుంటారు మరి? ఇక్కడ అంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిర్రు, మరి మీరు ఎట్లా గెలిపిద్దాం అనుకుంటారు?
గెలిచారు. ఎక్కడ బీఆర్ఎస్ అయిపోయింది ఇక ఈ 15 రోజుల్లో బీఆర్ఎస్ పని కూడా గోయిందా అసెంబ్లీలో.
అంతేనా?
ఎందుకంటే వాస్తవానికి మన ఎందుకంటే చరిత్ర కాలచక్రం తిరుగుద్దనా, ఇవాళ ఆదివారం వచ్చింది, రేపు సోమవారం మళ్ళీ ఆదివారం వస్తుంది. కేసీఆర్ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన మన hairsh rao అంటుండు, ప్రతిపక్షాలు ఉండొద్దా, ప్రతిపక్షాలు ఎంత బలంగా ఉంటే అంత ప్రజాస్వామ్యం కొట్లాడుతుంది. కనీసం బుద్ధి మాకు అసలు నిజంగా ఆ టీవీ వల్ల కొట్టబుద్ధి ఆ మాటలు చూస్తుంటే.
<laughs>
ఎందుకంటే నువ్వు ఇక్కడ నీకు ఫస్ట్ మ్యాండేటరీ ఇచ్చిన 64 సీట్లు గెలిపిస్తే నువ్వేం చేసినావు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేకుండా చేసినావు.
అవును.
మళ్ళీ సెకండ్ టైం 84 సీట్లు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ లేకుండా చేసినావు.
అవును.
మరి ఇలా నీకు ఎందుకంటే తన ఏదైనా ఒక రాయి ఆకాశం మీదకి రాయిస్తే మన మీదకే పడుతుంది. నువ్వు అప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వు ఏ విధంగా ప్రతిపక్షాల గొంతు నొక్కినావో ఇలా నీ గొంతు అట్ట నొక్కుతుంది. ఇలా నీ బిడ్డపోయి కవితమ్మ తీహార్ జైల్లో వారం రోజులైతే ఉంటుంది.
బీజేపీ వాళ్ళు అన్యాయంగా ఏమైనా ఇరికిచ్చిరట, అక్రమ కేసు అంటారు కదన్నా.
ఎట్లా ఎట్లా అన్యాయంగా అనా hairsh rao ktr కాదు, కవితమ్మ ఒక ఇంటర్వ్యూలో చూసిన, మాకు ఉండటానికి ఇల్లు లేదు, కిరాయికి ఉంటున్నాని, ఇల్లు కూడా కిరాయి.
అంటే hairsh rao ktr అంటుండు. ఇది కూడా కిరాయి కొంపననే,
మరి ఇలా ఉన్న ఇల్లు కిరాయిదేనా? అది కిరాయిదేనా?
ఇది కాదు.
కొన్ని వేల కాంట్రాక్టు, వేల కోట్లు. ఇలా మేము తెలంగాణ ఉద్యమంలో ఎన్ని పాటలు పాడినామో. ఒకనాడు కవితమ్మ మొన్న నాకు ఫోన్ చేసింది, జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి రామలింగం అని నన్ను ప్రోగ్రాంలో నాకు ఫోన్ మాట్లాడింది.
మీకు
నేను ఏమన్నా నాకు అర్థం కాలే. 10 సంవత్సరాలు నువ్వు అధికారం నుండి 10 ఏళ్ళు మీరు పదవులు అనిపించి 10 ఏళ్ళు మీ దగ్గర పవర్ పెట్టుకొని అయ్యాలు రాని గుర్తు జ్యోతిరావు పూలే ఇవాళ నీకు గుర్తొచ్చిన. అంటే ఇవాళ వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు గుర్తొచ్చేది అంటే బడుగు బలహీన వర్గాల జనం.
మళ్ళీ ఓట్లు కావాలి.
ఎందుకంటే మళ్ళీ ఓట్ల సంగతి కాదు, వీళ్ళు దొరలు, వీళ్ళు రోడ్లకెక్కి ధర్నాలు చేయరు. ఎవరు బీసీలు ఎస్సీ వీళ్ళైతే ఉసిగొలిపితే పోతారన్న కాన్సెప్ట్ వాళ్ళు. కానీ ఇంకా నమ్మే పరిస్థితి తెలంగాణ లేదన్న. మొత్తానికైతే ఒక కోట కూలగొట్టాం. అంటే ఎవరైతే తెలంగాణ సమాజం కోరుకున్నదో ఈ నియంత ఉండొద్దు అని, అది మాత్రం మంచి సంతోషకరమైన వార్త తెలంగాణ నిరుద్యోగులకైతే, ఉద్యోగులకు, ప్రతి ఒక్కరికి కూడా.
నేను ఒక మంచి పాట పాడాను. అంటే మీరు kcr మీద ఫస్ట్ సారి రాసి దాన్ని మీ పేరు చెప్పుకోలేదు ఎక్కడ.
ఈ పాట రాయడం వెనక కూడా ఉంది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లోనే నేను దర్వాజన కూర్చొని రాసి ఉంటుంది ఈ పాట. అమ్మా మా తెలంగాణ మా ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందీవైతివమ్మా, దొరల గడీలను కూల్చివేసిన చరిత్ర ఆనాడు, నిన్ను దొరల గడిలో బందీని చేసిన దరిద్రమీనాడు. పూట పూటకు మాట చెప్పినా ఓర్చుకుంటిమమ్మా, నిన్ను విముక్తి చేసే పోరాటంలో ప్రాణమిస్తిమమ్మా, తెలంగాణకు కాపల కుక్కై ఉంటనంటేనమ్మా, దళిత బిడ్డడే ముఖ్యమంత్రి అంటే నమ్మిపోతిమమ్మా, అమరుల త్యాగం మరచిపోయెను, దొరల పాలన మళ్ళీ తెచ్చెను, ఎక్కడ చూసిన నలుగురే నలు దిక్కుల ఆకలి చావులే.
అమ్మా
అరో మా తెలంగాణ మా ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందివైతివమ్మా.
బా సూపర్ అన్న. కవితమ్మ మీద కూడా మీరు పాడినట్టున్నారు అప్పట్లో, కవితమ్మ కవితమ్మ ఓలో అదేనా
అది కాదన్న, నేను అది కాదు. చిన్నారి పొన్నారి కవితమ్మ నిన్నెవరు కొట్టారమ్మా, చిన్నారి పొన్నారి కవితమ్మ నిన్ను ఒళ్ళు కొట్టారమ్మా, ఈడి నన్ను ఉడుకుతుంది బా డాడీ, వీడి నన్ను ఎతుకుతుంది డాడీ, ఊరుకో చిన్ని బిడ్డ నేను ఉండంగా ఏమి కాదు బిడ్డ, చిన్నారి పొన్నారి కవితమ్మ నిన్నెవరు తిట్టారమ్మా.
కొట్టింది.
అంటే అలా ముఖ్యమంత్రి కాబట్టి నీకేం కాదులే బిడ్డ, నువ్వు దేశం మొత్తం బట్టి దోసుకున్నా నిన్ను ఎవరేం చేయలేరు, నేను ముఖ్యమంత్రి ఉన్నా, నీ అన్న మంత్రి ఉండు, మీ బావ మంత్రిగా ఉన్నాడు, మా సడకుడు కొడుకు ఎంపీగా ఉన్నాడు, మనకేం కాదనుకోండు. కానీ ఇలా అయిపోయింది. పవర్ ఉన్నంత వరకు పాలిటిక్స్ అంటే వాళ్ళు దొరకకుండా మేనేజ్ చేసారు, వ్యవస్థను మొత్తం మేనేజ్ చేశారు. ఇలా వ్యవస్థ మేనేజ్ చేస్తానికి ఏం లేదు. మీరందరూ ఏదో అది యాదృచ్ఛికం అంటారు. ktr ప్రచారం పోతాడు, ఒకరు రథంలో పోయి కింద పడ్డాడు. మేము అప్పుడే అనుకున్నాం, అమ్మ ఈ ప్రభుత్వం పడిపోతుంది ఆర్మూర్లా
ఇంట్లో పడ్డాడు ఆర్మూర్లో, ఆర్మూర్ జీవన్ అయితే ఆ పాండు కింద పడ్డాడు.
కింద పడ్డరు అయ్యాలి అనుకున్నాం, అమ్మ ఈ ప్రభుత్వం పడిపోతుంది అనుకున్నాం. ఓడిపోయిన తెల్లారే నైట్ నాకు తెలిసి kcr కింద పడలే, వీళ్ళు కొట్టోడు ఇంట్లో చేసి కొట్టిరు కొట్టి అంతే.
కొట్టిరా kcr?
నేను కొట్టితేనే లేకుంటే ఆయన ఇన్ని రోజులు పడని ఆయన అయ్యాలే పడతాడు, ఓడిపోయాడు అని ఆ విధంగా జరుగుతుందని మా
ఇంకా hairsh rao గురించి ఏమైనా పాడతావా? పాట
ఏమన్నా వాళ్ళ గురించి వద్దన్న. ఎందుకంటే ఇన్ని
పాడింది ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో వస్తాడన్నా.
ఎంపీ ఎలక్షన్ వచ్చిన తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నా. ఇలా మళ్ళీ నిన్ను అంటుండు కదా, ఏది మళ్ళీ నీ పెట్రోల్ పోసుకుంటాను ఏదో పేపర్ చదివినా, ఇలా మన ఒక గాయకుడు పాడతాడు, అగ్గిపెట్టె దొరకలేదా అల్లుడు హరీషుకు, మా బిడ్డల చంపినాడు రెచ్చగొట్టి ఎందుకు, పదవి ఓడిపోయిన పదవులు వచ్చే బిడ్డ కవితమ్మకు, ఎంత చదువు చదివినా ఒక్క కొలువు రాలేదెందుకు, తారలకే తారకుడు మా తారక రాముడు, తారలకే తారకుడు మా తారక రాముడు, మీ అయ్య మాకు నేర్పినాడు అంతులేని తాగుడు.
<laughs>
ఇలా అట్లా అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇలా మళ్ళీ
కాదన్న, kcr దగ్గరుండి రాయిపించి నేర్పించిండా?
అంటే ఎట్లా అన్నప్పుడు అన్న అట్టగా అన్న, ఇప్పుడు మామూలుగా మనిషి గుణం, మనిషి సహజ గుణం ఏంటంటే ఇక్కడ పప్పు ఉంటుంది, ఆడ మటన్ బిర్యానీ ఉంటుంది.
మీరు పాడేటోళ్ళు రాసేటోళ్ళు కూడా భలే రాస్తారన్న.
మనం ఏం దేని ప్రిఫర్ చేస్తాం? మటన్ బిర్యానీ తిందాం అంటాం.
అవును.
మామూలుగా ఇక్కడ ఏం లేకుండా ఆడ పప్పు ఉంటే అదే తినాలనిపిస్తాం. ఇలా ఎదురుగా ముందు కూర్చోబెట్టి గల్లీకి ఒక వైన్స్, ఆడ ఏదో చిన్న ఆపద వచ్చే సాపద వచ్చే దిగులు ఉంటే ఏమనిపిస్తుంది, పోయి ఒక పెగ్గ వేసుకుందాం బీర్ దాదా, అట్లా అట్లా కంటిన్యూగా అయిపోయింది. వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎలా సంపాదించి పెట్టుకుంటూ kcr ఎలా ఎలా
దాని మర్మం ఏంటంటే ఇవాళ దాని మర్మం ఏంటంటే అందరు తాగుబోతాడు అని తిట్టిండ్రు, బిడ్డ నన్ను తాగుబోతాడు అంటారా,
నన్ను మీరందరూ కూడా తాగాలంటే తాగొచ్చి అట్లా చేసిండు ఆయన అంతే.
అందరం తాగితే అనేటోడు ఉన్నాడు. ఇప్పుడు నిజంగా రాష్ట్రంలో చాలా మంది తాగుతారు కదా మరి.
అన్నా మీకు
పాపం kcr ఒక్కోడే మొత్తం రాష్ట్రంలో ఉన్న మందంతా తాగినట్టు తాగుబోతు తాగుబోతని
అన్నా అన్నా ఇలా మీకు తెలుసుండు అన్నా, గల్లీ దాటింది రో లిక్కరు బుడ్డి, నేడు ఢిల్లీ చేరింది రో లిక్కరు బుడ్డి.
రాష్ట్ర
అంటే గల్లీలో ఉన్న బిజినెస్ ఇలా అడిపోయిందంటే ఢిల్లీ దాకా పోయింది. అంటే మీకు వాస్తవానికి కేజ్రీవాల్ ఒక ప్రజాస్వామ్యంగా కొంచెం మంచి పరిపాలన చేస్తారు అనుకున్నాం, కానీ కేజ్రీవాల్ని కూడా ఇలా అంతే అంతే మంచిగా కూడా చెడిపోయాడు.
మంచోని కూడా చెడగొట్టారంటావు. చెడ్డోడు సావాసం చేస్తే మంచోడు కూడా చెడిపోతాడు.
ఇప్పుడు ఎందుకంటే బీఆర్ఎస్ అని దేశం మొత్తం ప్రధానమంత్రి అయితే అని అటు ఇటు మొత్తం తిరిగిండు. ఇలా వీరు ఇప్పుడు నిజమైన నాయకులు, రాష్ట్రాలకు ఉన్న నాయకులు ఏమనుకుంటారంటే అమ్మ చెడును దూరం పెట్టుకోవాలని చెప్పేసి ఇలా బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్రలో ఉన్న రైతు సంఘ నేతలు అందరూ అమ్మ ఈ షడ్డంతో మనం దోస్తాం మన చెడులు అయిపోతుంది, వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీ అందరూ రాజీనామా చేశారు.
రైట్. లాస్ట్కి ఒక పాట. ఇప్పుడు kcr అన్నప్పుడు మన రాజకీయంగా ఓడిపోయిండు. ఆ పార్టీ మరొక టీడీపీ పార్టీ కావాలా తెలంగాణలో.
అయిపోతుంది అన్న నెల రోజులు
మీ పాటతోని ఇప్పుడు ఈ పాట వాడితే విని మన తెలంగాణ యువకులంతా విని కసిగట్టి పసిగట్టి మరి మొత్తం ఫామ్ హౌస్లోనే జీవితాంతం ఉండాల. డోరేసి మొత్తం పైనుంచి కూడా కప్పేసి అందులోనే ఉంచి
అన్నా. మేము చెప్పినాం కదా, అది ఇప్పుడు మన మన అన్న వీరన్న, మారోజు వీరన్న రాసిన పాట. బాంచోళ్ళ నిబంధమేసి శూద్రులుగా ముద్ర వేసి మన తాతల తండ్రుల నుంచి మన బతుకులు మంటల గలిపి పైకొచ్చిన పెద్దరీకమది పడగట్టి పొడగొట్టుతున్నది, అగ్రకుల విషము గక్కుతున్నది, అందుకో రగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకు, అందుకో రగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకు, మాయితో పుట్టినోన్ని మల్లె పువ్వులే గడిగి ఎగదుడిసి దిగా దుడిసి జీడి మంటలను చూపి జీడి మంటలను చూపి దిష్టి పూసలను గట్టి మంత్రాసానులయ్యి మన తల్లులు సేవను చేస్తే పెరిగి పెద్దగయ్యి దొరలెక్క నీలుగుతున్నారు. ఇలా ఎందుకంటే ఈ దొరలు ఇలా రేపు రేవంత్ రెడ్డి సార్, రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా అంటే ఇప్పటివరకు అది ఇంకా 100 రోజులే కానా కొంచెం నో కామెంట్.
రేవంత్ రెడ్డి రూలింగ్ ఎట్లా అనిపిస్తుంది అన్న? నో కామెంటా?
ఎందుకంటే వచ్చారు ఇప్పుడు మన టీఆర్ఎస్ వాళ్ళు కూడా అన్నారు కదా, ఏమన్నా మేము ఇప్పుడే పుట్టాం, 6 నెలల పిల్ల ఉరుకుతాడా, 6 నెలలకు ఉరుకుతాడా అని అన్నాడు. 10 సంవత్సరాల తర్వాత ఈ విధంగా అయింది అన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యం పరిపాలన చేస్తే గుండెలో పెట్టి
కాదన్నా మీరు ఇట్లా అంటారు, ఇష్టం వచ్చినట్టు తిడుతురు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ స్వర్ణయుగం kcr యుగం అంటుండు.
అమ్మా వద్దన్నా అన్నా అన్నా నీ దండం పెడతానా, ఆయన బహుజనుడు కాదు నాకు, మేము అయ్యాలని అనుకున్నామన్నా. kcr ఏదో ఎత్తుగడేసే ఇలా దళితుల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చాలని బీఎస్పీ పార్టీని పెట్టించింది kcr.
బీఎస్పీ పార్టీ కాన్షీరామ్ పెట్టిండు కదా.
కాన్సీరామ్ పెట్టింది కానీ ఇక్కడ పెట్టించింది మాత్రం కేసీఆరే. అది మాత్రం నగ్న సత్యం. ఇలా ఎందుకంటే కళ్ళ కొట్టొచ్చడం అవపడుతుందన్న. మొన్నటిదాకా తిట్టిన వాళ్ళు ఇలా పాటపాడండి ఒకనాడు, అరే ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనవురా, కత్తి మనది సుత్తె మనది పలుగు మనది పార మనది, హో బండి మనదిరా బండెడ్లు మనయిరా అని ఏమన్నా నల్గొండ సభల ఈ దొర ఏందిరో వాని పీకుడేందిరో
ఈ వాడ మనదిరా మనదిరా మనమురా మనది ఎత్తే మనది హా ఇండ్లు మనవిరా ఏందిరో ఈ పీకుడు ఏందిరా మరి దగ్గరకు ఏం పీకుతాడేమో మరి నీ పీకుట్లు అమ్మను కూడా.
అన్న. బహుజనులు కూడా పాపం బాగా నమ్మిర్రన్న, ఏ వాదం వస్తే బహుజన్ నమ్ముతున్నారు. ఇక మాకు నిజమైన నాయకుడు పాపం మా etela rajender సార్ అన్న ఇలా ప్రజా గొంతుకని హుజురాబాద్లో ఓడగొట్టుకుర్రు, గజ్వేలో ఓడగొట్టుకుర్రు. ఆ ప్రజాస్వామ్యాన్ని రేపు మల్కాజ్గిరిలో బతికించుకుంటారు. నా ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, మేధావులు అందరు కూడా మల్కాజ్గిరిలో మాత్రం etela rajender సార్ గెలుస్తున్నాడు.
రైట్ అండి, thank you అన్న. ఫైనల్గా గోవింద పాట ఒక్కటి పాడే ఫినిష్ చేయండి.
ఇంకా ఎందుకన్నా అయిపోయింది దాని కిందన అయ్యలు ఏంది, లక్ష కొలువులు గోవింద, 3 ఎకరాల భూమి గోవింద, దళితుల బతుకులు గోవింద, పేదల బతుకులు గోవింద, Govinda Hari గోవింద, ప్రగతి భవను గోవింద గోవింద గోవింద.
ఏం కదా మన వాళ్ళు అందరు వింటారు కదా అంతా. ఓ గోవింద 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 హరి గోవింద భవను kcr Govinda, Kavitha Govinda, KTR Govinda, Harish Rao Govinda, Santosh Rao Govinda, Mallareddy Govinda, Danam Nagender Govinda,
అయిపోయింది పాపం. ఆఖరికి బీఆర్ఎస్
Govinda, car గుర్తు గోవింద, మన ఫామ్ హౌస్ మొత్తం గోవింద, జన్వాడ ఫామ్ హౌస్ గోవింద, Govinda Hari Govinda, ఈడీ వచ్చింది గోవింద, సిబిఐ వచ్చింది గోవింద. మీరందరూ కూడా తిరుపతికి వెళ్ళి గుండ్లు కొట్టించుకొని మీ ఆస్తులన్నీ ఆ తిరుమల ఉండిలో వేసి, kcr ఇప్పటికైనా నీ పాపాలన్నీ కడిగేసుకో, ఇంకా దరిద్రపు కొట్టోడా నీకెందుకురా రాజకీయాలు మనిషివరా? ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని దగ్గరకు తీసుకొని మళ్ళీ దళితులను దగ్గరకు తీసుకొని మళ్ళీ ఏదో చేద్దాం అనుకుంటున్నావు. మనిషివి కాదు kcr, నిన్ను వదిలిపెడతామా? ఓడిపోయినరు కాదనుకోని వదిలిపెడతారు అనుకోకు. పామును నడుము మీదకి వెళ్ళి కొట్టినాం, ఆ పాము విషము కూరలలో ఉంటుంది, ఆ కూరలు వీకాలి. కూర ఎంపీ ఎలక్షన్లో 17కు 17 ఓడిపోవాలి, ఎక్కడ కూడా కారోడికి డిపాజిట్ రావద్దు, అంతే కదా.
రేపు బిగుతాం, రేపు మా ఎంపీ ఎలక్షన్లో అంతే.
కవిత అరెస్ట్ అయి సొంత కూతుర్నే కంట్రోల్లో పెట్టుకుంటున్నావు, ఇడియట్, స్టూపిడ్, రాస్కెల్. ఎవడ్రా నువ్వు? రాహుల్, రాహుల్ అంటాడు. రాహుల్ ఇదేనా పెంచేది? రాహుల్ ఆడపిల్లలు మనిషివా? ఏం సింబల్ ఇస్తున్నావు kcr? సారా దందా నేర్పిస్తావు. మనిషి పుట్టుక పుడితే ఇప్పటికైనా రాజకీయాల నుంచి kcr తప్పుకొని ఆ 1,00,000 కోట్లు తెలంగాణ ప్రజలకు ఇస్తావా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇస్తావా? నువ్వు కట్టించిన యాదాద్రికి వెళ్ళైనా లక్ష్మీ నరసింహస్వామికి ఇచ్చి కాళ్ళు మొక్కి దండం పెట్టి తప్పైపోయింది, 70 ఏండ్లు వచ్చినాయి, ఇక నేను తినలేను, తాగలేను, తిన్నది అరుగుతలేదు, తాగితే ఎక్కుతలేదు, ఇవన్నీ చెప్పి ఇప్పటికన్నా ఒప్పుకో అయ్యా, ఇప్పటికన్నా ఒప్పుకో. ఇంకా రాళ్లతో కొట్టే పరిస్థితి తెచ్చుకోకు, సిగ్గు లేకుండా బింగిలు తీసి పక్షులు తీసి ఇయ్యు, సిగ్గు లేకుండా ఇంకా మళ్ళా స్వర్ణ ఈయననేమో స్వర్ణయుగం అంటుండు, ఇంకోడేమో వెండి యుగం అట.
బింగిలు తీయాల, బింగిలు తీయాల, బింగిలు.
ఆ కవిత ఇంకా ఒప్పుకో కవిత, ప్లీజ్ ఒప్పుకో, ఒప్పుకో. ఒప్పుకొని తప్పు చేయడమే కాకుండా సిగ్గు లేకుండా బీజేపీ నిందేసిందట. ఇట్టిట్లు ఊపుతున్నావు, ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చినావా?
తెస్తాం పోయినట్టు.
మనం మా మలవత్ పూర్ణ లెక్క ఎవరెస్ట్ ఎక్కినావా? లేకపోతే సానియా మీర్జా లెక్క టెన్నిస్ ఇట్లా ఆడుకుంటూ ఇట్లా ఏమైనా కప్పు తీసుకొచ్చినావా? లేదంటే విరాట్ కోహ్లీ లెక్క సిక్స్లు కొట్టినావా? ధోని లెక్క హెలికాప్టర్ షాట్ కొట్టి వరల్డ్ కప్ తెచ్చినావా? కపిల్ దేవ్ లెక్క గెలిపించినావా? ఏం చేసినావు నువ్వు? వేల కోట్ల లిక్కర్ స్కామ్ చేసినావు, అది సింబలా? ఇట్లానా? కొద్దిమంది సిగ్గులేని వాళ్ళు ఆమె స్కామ్లో నుంచి డబ్బులు తీసుకొని ధర్నాలు చేస్తుర్రు. ఇంకా బందుకు పిలుపు, లిక్కర్ బంద్కి పిలుపు, లిక్కర్ బంద్కి ఇయ్యో పిలుపు, తెలంగాణ బంద్కు పిలుపు. నువ్వు పిలిపిస్తే కుక్కలు కూడా తోక జాడిస్తున్నాయి, ఇటు ఇటు ఇట్లా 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 ఊపుతున్నాయి. ఛీ, వీడో మనిషి, వీడికో బంధు. మనిషి పుట్టుక పుడితే ఇంకా సిగ్గు లేకుండా 10 ఏళ్ళలో దోసుకున్న జాలదని వందల ఎకరాలు ఉన్నోడికి రైతు బంధిస్తావురా? మనిషివురా? భూమి లేనివాడు ఎట్లా బతకాలరా? ఇంకా సిగ్గు లేకుండా నాకు ఓటేయండి, నేను కాపాడుతావు, నీకే నడవ రాకుండా వన్నావు, నువ్వేం కాపాడుతావు? పట్టు నీది నీకు చూసుకో, నీది నీకు గడుక్కో, వేరేవాడిది అడిగేందుకు అవసరం లేదని చెప్తూ జై తెలంగాణ.